Hello friends, hi, happy new year.
ఎవరు మీరా? నాతో డాన్స్ చేస్తారా?
చెప్పు చెప్పు ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్.
మళ్ళీ నువ్వు కంటిన్యూస్ గా ఎత్తుకోనే చేయాలి డాన్స్, ఆ ఆపకూడదు, కంటిన్యూగా.
అయితే ఈ కొత్త సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీరు అనుకున్న గోల్స్ ఉన్న అందరికీ సక్సెస్ అవ్వాలి ఫ్రెండ్స్.
ఆ స్టెప్పులు మరి చాలా విచిత్రంగా ఉంటాయి, తర్వాత మీ ఇష్టం.
అందరూ ఆరో ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్.
నడుము పట్టేసి అబ్బా అనుకుంటూ వెళ్ళాలి.
అందరూ చెప్పు
So thank you, thank you so much. మరి మీ అందరి కోసం Song
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమ్మా. Happy new year.
విజిలేయడం వచ్చా నీకు? రాదా? ఎవరికైనా వచ్చేమో కనుక్కో ఒకసారి.
Friends, hi, welcome friends, YouTube family అందరికీ wish you happy new year friends. అందరూ ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో కొత్తగా అడుగుపెట్టాం ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీగా ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లక్ష్యాలు ఉండాలి, సాధించాలి ఫ్రెండ్స్. చాలా చాలా కొత్త సంవత్సరం వచ్చింది ఫ్రెండ్స్.
Gift.
అందరికీ అందరి విషయం చెప్పమ్మా.
Happy new year.
Happy new year గట్టి చెప్పు.
ఇవాళ బర్త్డే.
నీ బర్త్డే నాలుగో నాలుగో తారీఖు అమ్మా నీ బర్త్డే. ఫ్రెండ్స్, రాత్రి మేము thirty first night celebrations చాలా సూపర్గా చేసాం ఫ్రెండ్స్. మా నేను ఉండేది పిడుగురాళ్ళలో ఫ్రెండ్స్. పిడుగురాళ్ళలో జబర్దస్త్ కామెడీ యాక్టర్స్, చాలామంది డాన్సర్స్ అందరూ అందరూ వచ్చారు ఫ్రెండ్స్. చాలా సూపర్ చేసాం రాత్రి thirty first night celebration అయితే మామూలు మస్తు చేసాం ఫ్రెండ్స్. లైఫ్లో అలాంటి ఎప్పుడు చేయాల, సూపర్గా చేసాం. మా అమ్మాయి కూడా వచ్చింది. వచ్చా కదా రాత్రి మనం వెళ్ళాం అక్కడికి. ఎలా ఉంది ఫంక్షను?
బాగుంది.
బాగుందా? నువ్వు బాగా ఎంజాయ్ చేసావా?
ఓపెన్ చేస్తే ఇది
మా అమ్మాయికి రాత్రి గిఫ్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్. అందరికీ అలాగా చిన్న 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 గేమ్స్ పెట్టారు. ఆ గేమ్స్లో విన్ అయ్యే వాళ్ళకి ఇలాంటి బాక్సులు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. సూపర్గా చేసాం కదా.
ఇదిగో దీంట్లో వేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ కొత్త సంవత్సరంలో అందరూ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించాలి ఫ్రెండ్స్. మీరు ఏది అనుకుంటే గట్టిగా కష్టపడండి ఫ్రెండ్స్. కష్టపడి నీతి నిజాయితీగా సాధించుకోండి ఫ్రెండ్స్. మీ కలలన్నీ నిజం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఎలా
అందరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. షూర్ చెప్పు విషయాలు చెప్పు.
is your
Once again wish you many more happy new year, happy new year అందరికీ.
happy
Okay, bye.
bye.